టీఆర్ఎస్ మహిళా నాయకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకురాళ్లు ఫైర్ అయ్యారు. మంగళవారం ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఖమ్మం కార్పొరేషన్ మేయర్ పునుకొల్లు నీరజ, ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య తదితరులు మాట్లాడుతూ, సోమవారం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పర్యటించిన కవిత కాంగ్రెస్ పాలనపై, నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై వారు ధ్వజమెత్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న కవిత గారి పర్యటనలో భాగంగా ఆవిడ మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారు, అలాగే మహిళా నాయకురాళ్ళు, మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళుతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబట్టే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అనేది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే. ఎన్ని అన్నా కూడా ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే కవిత గారు అనే మాటలకి కాంగ్రెస్ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏమీ చేయటం లేదు అనే మాట అది వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరటం. ఎందుకంటే ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారో మీరు చూస్తూనే ఉన్నారు, మీకు తెలుసు ముగ్గురు మంత్రులు ఏం పనులు చేస్తున్నారో. మాటలు కాదు, చేతలతో చూపించాలి, అది మీరు గ్రహించాలి. ఎందుకంటే ప్రజలకి వాస్తవాలు, ప్రజలకి వారు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు చెప్పినవి చెప్పినట్టుగా వస్తున్నాయా లేవా మీరు తెలుసుకోవాలి, తెలుసుకుని మాట్లాడాలి. ముగ్గురు మంత్రులు ఉన్నారంటే అన్ని భాగాల్లో కూడా, అన్ని విభాగాల్లో కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో. మీరు దాన్ని, ఆ మాటను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీరు అలాగే ఎడాపెడా మాట్లాడటం మాత్రం తగదు. ఏ పార్టీ అయినా సరే పార్టీ చేసేది గుర్తుంచి అది కరెక్టా కాదా అనేది తెలుసుకుని మాట్లాడటం మంచిదని మా ఉద్దేశం. ఎందుకంటే మేము ఇప్పుడు సన్న బియ్యం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పకుండానే సన్న బియ్యం ఇవ్వటం, మేనిఫెస్టోలో లేకుండానే ఇచ్చినవి నెరవేరుస్తున్నారు, చెప్పనివి కూడా చేస్తున్నారు. కాబట్టి ఏ ప్రభుత్వం చేయనటువంటిది సన్న బియ్యం కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అమలు పరుస్తున్నారు. రేషన్ షాపుల్లో పేదవారికి అది అందాలి అనేది, ఖచ్చితంగా అందాలి అనేది సన్న బియ్యం అన్ని రేషన్ షాపులో ఇవ్వటం జరుగుతుంది. మీకు అభివృద్ధి కనిపించట్లేదా? అభివృద్ధి జరగలేదు అని అంటున్నారు, అభివృద్ధి కనిపించట్లేదా? ఖమ్మం జిల్లాలో జరిగే అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఖమ్మంలో బ్రహ్మాండంగా వందల కోట్లతో అభివృద్ధి జరుగుతుంది, అది మీకు కనిపించట్లేదా? అభివృద్ధి జరగటలేదు అని అన్నారు కాబట్టి దానికి సమాధానం అభివృద్ధి జరుగుతుంది. తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో, అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుంది. ఒక్కసారి రండి, ఖమ్మం చూపిస్తాం, ఖమ్మంలో జరిగే అభివృద్ధిని మీకు చూపిస్తాం. ఇలా వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడతాం. మహిళలకు మీరు మాట్లాడే మాటకు మేము కూడా మాట అనగలం. ఒక మహిళగా స్కామ్లో ఇరుక్కుంటాం అనేది చాలా హాస్యాస్పదం. అది ఏంటి లిక్కర్ స్కామ్లో ఇది అవటం అనేది చాలా ఒక మహిళగా మేము కూడా చాలా అపహాస్యంగా ఉంటుంది అది. ఎందుకంటే మహిళ తాగొద్దు అనేది ఇంట్లో ఉన్న భర్తని కానీ పిల్లల్ని కానీ తాగొద్దని ఒక మహిళ రోడ్డు మీదకి వస్తుంది. అలాంటిది ఆ స్కామ్లో మీరు ఇరుక్కున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మీరు మాట్లాడే ముందు కరెక్టా కాదా అని చెప్పి తెలుసుకుని మాట్లాడండి. మీరు అలా ఎడాపెడా మాట్లాడితే ఇక్కడ ఎవరూ ఊరుకునే వాళ్ళు లేరు, ఎవరు ఊరుకోరు కూడా.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం మేయర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కవితక్క నిన్న రావటం జరిగింది. సారీ, కవితక్క అంటున్నా, కవితక్క కాదు తైతక్క. తైతక్కలాడటానికి వచ్చి తైతక్కలాడినట్టుగానే మాట్లాడింది. ఎందుకంటే కళ్ళుండి చూడలేని కబోదిలాగా ఈ రోజు ఖమ్మం జిల్లా అభివృద్ధి గురించి, మంత్రుల గురించి మాట్లాడటం నిజంగా సిగ్గుచేటు అనమాట. ఎందుకంటే ఈ రోజు కవితక్క మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా నిజాలు లేవు. మీరు ఆ రోజు 10 సంవత్సరాలు అధికారంలోకి అబద్ధపు మోసపూరిత మాటలతో వచ్చి ఒక్క పని కూడా చేయకపోగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి విమర్శించే అంత నైతిక హక్కు కూడా నీకు లేదు. నువ్వు ఎందుకు మాట్లాడినవో కూడా మాకు అర్థం కావట్లేదు. రా, నువ్వు మామూలు నీ నాయకుల దగ్గరికి కాదు, మా దగ్గరికి రా. ఖమ్మంలో అభివృద్ధి ఏం జరుగుతుంది, ఖమ్మం జిల్లాలో ఏం జరుగుతుంది అనేది మేము చూపిస్తాం. ఈ రోజు సన్న బియ్యం వల్ల నువ్వు పేదవాళ్ళ ఇంటికి రా, బడాబాబుల ఇంటికి కాదు పోవాల్సింది. పేదవాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగితే చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావో, కళ్ళుండి కబోదిలాగా మాట్లాడుతున్నావో మాకు అర్థం అవ్వట్లేదు. ఇంకొక విషయం, కవితక్క ఒకటే మాట మాట్లాడింది, ఏమంటే మహిళలకు ఏం చేయలేదని. ఏం చేయలేదు మహిళలకి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండో రోజే మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ ప్రవేశపెట్టింది. అంతేకాకుండా ఈ రోజు మహిళలందరూ కూడా ఆర్థిక అవసరాలకి పనికొచ్చే విధంగా మహిళల్నే మహారాణులుగా చేయాలి, వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కల్పించాలని చెప్పేసి ఈ రోజు వాళ్ళకి ఇందిరా డైరీ అనేది ఖమ్మం జిల్లాలో బోనకల్ మండలంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాంతో పాటు మహిళలకి ఈ రోజు 200 యూనిట్ల వరకు గ్యాస్ 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది. 500కే గ్యాస్ సిలిండర్ వచ్చింది. ఇవన్నీ మీకు కనిపించట్లేదా? మీ కళ్ళు పోయినాయా అని అడుగుతున్నాం. లేదా మీ నాయకులు మీకు చెప్పట్లేదా? నువ్వు లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని లిక్కర్ రాన్లాగా పేరు పొంది నువ్వు కొన్ని నెలలు తీహార్ జైల్లో ఉండొచ్చి నీదేదో నువ్వు చూసుకోక ఎందుకమ్మా వచ్చి ఖమ్మం ప్రజల్ని గెలుపుతావు? ఖమ్మం ప్రజలు ముగ్గురు మంత్రుల గురించి కాదు, కనీసం ఖమ్మం కాంగ్రెస్ కార్యకర్త గురించి కూడా మాట్లాడే హక్కు కానీ నైతిక హక్కు కానీ నీకు లేదని చెప్పేసి తెలియజేసుకున్నాం. ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు, ఈ రోజు మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే నువ్వు మాట్లాడిన ఒక్క మాట కూడా నిజం లేదు, కరెక్ట్ లేదు కాబట్టి. ఇంకొకటి, సత్తుపల్లి లింగాల్లో నువ్వు మాట్లాడుతూ నువ్వు మాట్లాడింది బీజేపీ నాయకుల్ని తలుచుకున్నావు, సత్తుపల్లి నాయకుల్ని, మా కాంగ్రెస్ నాయకుల్ని తలుచుకున్నావు. లాస్ట్ కి నీ పక్కన వాళ్ళు చెప్తే నువ్వు సండ్ర వెంకట వీరయ్య గారి పేరు చెప్పినావు. అంటే నీకు సత్తుపల్లి అనగానే గుర్తొచ్చేది ఎవరంటే కాంగ్రెస్ నాయకులు. అదొక్కసారి తెలుసుకో. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్టు పోవటానికి వేరే వేరే జిల్లాలు కాదు, ఇది కాంగ్రెస్ జిల్లా, ఖమ్మం జిల్లా. ఇకపోతే భద్రాచలంలో మాట్లాడింది ఏంటంటే, భద్రాచలంలో మళ్ళీ అసలు ఉప ఎన్నిక ఎందుకు వస్తుంది? మిమ్మల్ని మీ పార్టీని మోసం చేసి వెంకట్రావు గారు పార్టీ మారారు అంటున్నారు. అసలు మీ పార్టీని మీరు కదా మోసం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీ దాంట్లోకి తీసుకొని మీరు కదా ఫామ్ చేసింది. ఆ రోజు దళిత ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి మీ నాన్న ఆ చైరెక్కి మీరు చేసిన పనులన్నీ కూడా ప్రజలకు తెలియదు అనుకోవద్దు. ఇంకోటి ఏంటంటే మీరు ఆ పనులు చేసేది కాక ప్రజల కోసం మీరు ఏం చేశారని అడుగుతున్నాం. రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఆ రోజు మీ నాన్న వడగండ్ల వాన వచ్చి ఆ మొక్కజొన్న పంటలు పాడుతున్నాయంటే ఖమ్మం జిల్లా వచ్చి అంతిస్తాం ఇంతిస్తాం అని చెప్పి అటు నుంచి అటే పోయింది. కానీ ఇంతవరకు కనీసం ఆ పంట నష్టం ఇచ్చిన పాపాన పోలేదు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోని వరద నష్టం వస్తే ఆ వరద నష్టం ప్రతి ఒక్కళ్ళ అకౌంట్ లో కూడా వరద నష్టం వేసి మళ్ళీ వరదలు రాకుండా ఉండటానికి ఖమ్మం ప్రజలకు ఏ విధంగా చేయాలో ఆ దిశగా వెళ్తున్నటువంటి మా మంత్రుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. నీకు ఏం హక్కు ఉంది, నీకు ఏం అర్హత ఉందని చెప్పేసి నువ్వు వచ్చి మన ఖమ్మం జిల్లా ప్రజల కోసం మాట్లాడుతున్నావు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నావు. రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అంత నీకుందా అసలు? జపాన్ లో ఉంటే ఏంటి, జపాన్ ఎందుకు వెళ్ళారు ఆయన? ఇక్కడ మీరు చేసిన అప్పుల కుప్పం లాంటి రాష్ట్రంలోకి మళ్ళీ పెట్టుబడులు తీసుకురావడానికి ఈ రోజు జపాన్ వెళ్ళారు. అంతేగాని అక్కడ ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళలేదు. మీకులాగా చాపర్లెక్కి తిరగట్లేదు మా నాయకులు. కానీ ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రోజు ప్రజల్లో ఉంటున్నారు. వాళ్ళు లాస్ట్ టైం మీ ప్రభుత్వంలో వాళ్ళు చాపర్లెక్కి తిరిగారు, కానీ ఈ ప్రభుత్వంలో వాళ్ళు ప్రజల మధ్య ఉంటున్నారు నాయకులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ. అలాంటి పాలన ఈ రోజు ప్రజాపాలన అందిస్తుంటే కంటగింపుగా ఉండి కళ్ళు చూడలేక నువ్వు మాట్లాడుతున్న మాటల్ని బేషరతుగా నువ్వు వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఇంకొకసారి ఖమ్మం జిల్లా కూడా రావని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మాట్లాడటానికి నాలుక, పట్టుకోవటానికి మైకు చెయ్యి కూడా ఉన్నదని చెప్పేసి మేము గంటాపుగా చెప్తూ, మళ్ళీ ఇంకొకసారి ఖమ్మం జిల్లా వస్తే నువ్వు ఒక్కసారి ఖమ్మంలో ఏం అభివృద్ధి జరిగింది తెలుసుకొనిరా, లేకపోతే అసలు రామాకని చెప్పేసి తెలియజేస్తుంది.
ఏంటి అంటే కల్వకుంట్ల కవిత అసలు ఏ ఉద్దేశంతో ఖమ్మం వచ్చింది, ఏ రకంగా ఖమ్మం వచ్చింది, దానికి అసలు ఏ మొహం ఉందని ఖమ్మం వచ్చి మాట్లాడుతుంది. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మాట్లాడే అర్హత కానీ నేను అసలు చెప్పే ఇది కానీ దానికి లేదని చెప్పేసి అంటున్నా. నేను అదేనే మాట్లాడుతున్నా. ఎందుకు మాట్లాడుతున్నాను అదే అని అంటే నిక్కర్ మాఫియాలో ఉండి అసలు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 15 నెలలు కాలేదు. 15 నెలల్లో నా ముగ్గురు మంత్రులు ఏం చేశారని క్వశ్చన్ చేస్తున్నారు. 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలలో మీరేం చేశారు? నీ తండ్రి ఏం చేసిండు, నీ అన్న ఏం చేసిండు, నీ మామ ఏం చేసిండు, నువ్వేం చేసినావు? పేద ప్రజలని ఆడుకున్నారు, నిరాజకంగా ఇబ్బందులు పెట్టి పాలు చేశారు, స్టేషన్లలో పెట్టారు, కేసులు పెట్టారు, భూములు కబ్జాలు చేశారు, నిక్కర్ మాఫియాలు. ఇప్పుడు మాట బయలుదేరితే తెలంగాణ తెలంగాణ అని మాట్లాడుతున్నా కవిత. అసలు తెలంగాణ ఇచ్చింది ఎవరు? మా సోనియమ్మ కాదా? నా సోనియమ్మ కాళ్ళు పట్టుకుంటే తెలంగాణ వచ్చింది. మా సోనియమ్మ పది మంది తెలంగాణ వచ్చింది. ఒక్కసారి ఫోటోలు వీడియోలు రిపీట్ చేసుకొని చూడమని మీ నాన్నగారిని. అప్పుడు తెలంగాణ ఎలా వచ్చిందో. తెలంగాణ రావడానికి రీజను మీ తండ్రి ప్రాణత్యాగం చేసిండా, నీ అన్న ప్రాణత్యాగం చేసిండా, కవిత నువ్వు ప్రాణదానం చేసినవా? అది అందరు కలిసి తాను ఫైట్ చేస్తే తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది. అది ఓన్లీ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. కాంగ్రెస్ ఇవ్వడం జరిగింది. దానికి ఈ రోజు నువ్వు ముక్కు మొహం తెలియకోకుండా ఏ రకంగా వచ్చి నువ్వు ఈ రోజు క్వశ్చన్ చేస్తున్నావు? అసలు ఖమ్మంలో అడుగు పెట్టాలి అంటేనే నువ్వు ఆలోచించాలి. ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఖమ్మం అంటేనే కాంగ్రెస్ గడ్డ ఇది. నువ్వు ఏ రకంగా మాట్లాడగలిగినావు? అసలు నిక్కర్ మాఫియాలలో తిరుగుకుంటా 6 నెలలు సంవత్సరం జైలు శిక్షలు అనుభవించుకుంటా వాళ్ళు వచ్చి మా దగ్గర మహిళల గురించి తప్పు మాటలు మాట్లాడితే మాత్రం మర్యాద కూడా ఉండదని చెప్తున్నావు. నేను చెప్పాల్సింది కూడా ఒకటే, ఏమైనా చెప్తున్నా అంటే ఏం జరిగింది ఏం జరిగింది అంటున్నారు. 15 నెలల పాలనలో బస్సు ఫ్రీ వచ్చింది, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ వచ్చింది, రేషన్ ఫ్రీ వచ్చింది. రేషన్ సన్న బియ్యం ఇవాళ ఇంటికి 10 మంది ఉన్నారు, 6 5 ఉన్నారంటే 30 కేజీలు వస్తుంది. నెల రోజులు కళ్ళ గుండెల మీద చేతులు వేసుకొని హాయి ప్రశాంతంగా తింటున్నారు. మీకు లావు బియ్యం ఇచ్చిన రోజులు, బాధపడ్డ రోజులు, దోశలు పోసుకోవడం అమ్ముకున్న రోజులు ఉన్నాయి, కుర్తి కబుర్లలో పోసుకున్న రోజులు ఉన్నాయి. ఇంతకన్నా ఏం కావాలి మహిళలకి? మహిళలకు జరగందే ఉంది. మొన్న పోయినసారి వరదలలో ఒట్టుకొని పోతుంటే 250 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసే డ్రైనేజీ కాలువ, అండర్ గ్రౌండ్ కాలువ తయారు చేయించిన తుమ్మల గారు శాంక్షన్ చేసిండ్రు. మా గవర్నమెంట్ లో జరగలేదా? ఏది టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఏం జరిగింది? పై పై మెరుగులు ఏంటంటే రోడ్లు, పార్కులు ఈ చేస్తే పేదవాడు బతుకుతాడు. ఈరోజు ఈ అభివృద్ధి చేస్తే పేదవాళ్ళు పైకి వస్తున్నారా? పేదవాళ్ళకి ఏం కావాలి? రైతు బంధు ఏంటి, రైతు భరోసా ఏంటి, మహిళలకి ఏంటి, విద్యార్థులకి ఏమి ఇచ్చినావు? విద్యార్థులు ఎంతమంది నీ పాలనలో సూసైడ్ చేసుకున్నారు?
కాకపోతే ఒక్కటి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం మీడియాకి తెలియజేస్తున్నాం అనేది కూడా మీరు ఆలోచించుకోండి. ఇంకొకసారి మా రేవంత్ అన్న గురించి కానీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి కానీ మాట్లాడటం అనేది ఆలోచించుకోవడం, మాట్లాడటం మాత్రం దేనికైనా సిద్ధం, ఎక్కడ కూడా సిద్ధం. మళ్ళీ మళ్ళీ ఖమ్మంలో అడుగు పెట్టకుండా చేయడానికి కూడా రెడీగానే ఉంది.
పూడికల్లో నుండి రాష్ట్రాన్ని బయటపడేలాగా ప్రయత్నాలు విశ్వ ప్రయత్నాలు చేసుకుంటూ కష్టపడుతూ తిరుగుతున్నారమ్మా.
ఏమో మరి చూద్దాం.
అది తెలుసుకుంటే మీకు చాలా మంచిది. మళ్ళీ మహిళలకి ఏం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని మాట్లాడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వమే కదమ్మా సంవత్సరం నుంచి మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చింది. నిన్నకు నిన్న నువ్వు వచ్చి ఖమ్మంలో ఏది పడితే అది పిచ్చివాగుడు వాగుతా అంటే 2 విభాగాల్లో కాంగ్రెస్ మహిళలకు 2 విభాగాల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తున్నట్టు నిన్న అనౌన్స్ చేసింది గవర్నమెంట్ మహిళలకి. మీరు ఇలాంటిది ఈ 10 ఏళ్లలో ఏ ఒక్కటన్నా మహిళలకి పర్టికులర్గా మేము ఇది చేసాం, దీనివల్ల మహిళలకి ఇది ఉపయోగం ఉంది అని ఒకటెత్తి చూపించాక మాట్లాడాలమ్మా మీరు. కాంగ్రెస్ గవర్నమెంట్ అది చేయలేదు ఇది చేయలేదు, మీరేం చేశారో చెప్పండి. మేము ఫలాంది చేసాం, వాళ్ళు అలా చేయట్లేదని చెప్తే బాగుంటది. కానీ వీళ్ళు అది చేయలే, వాళ్ళు అది చేయలే, మేము అది చేస్తాను, మేము ఇది చేసినాం, మీరు అప్పుల్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మేము దాంట్లో నుంచి బయటికి తీసుకురావడానికి నానా కష్టాలు పడుతూ నానా దేశాలు తిరుగుకుంటూ కష్టపడుతున్నారు. మెచ్చుకోకపోగా పైపిచ్చి మీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ముందు మీ కేసులు మీరు అది చూసుకున్నాక తర్వాత వచ్చి మమ్మల్ని అనడానికి ప్రయత్నించండి, అప్పుడు వేలెత్తి చూపించండి. మేము కష్టపడుతున్నప్పుడు వేలెత్తి చూపిస్తే ఇక్కడ ఎవరు కూర్చొని పడే వాళ్ళైతే లేరు. దయచేసి ఇంక నుంచి చదువుకున్న వాళ్ళు, విజ్ఞత ఉన్న వాళ్ళు ఆలోచించి మాట్లాడండి. ఎవరు ఇక్కడ వింటూ కూర్చోరు. దెబ్బకి దెబ్బ, మాటకి మాట అన్నట్టు మేము తిరిగి మాటలు ఇస్తాం మీకు కూడా. దయచేసి ఆలోచించి మాట్లాడండి ఇంక నుంచి.